జై శ్రీకృష్ణ అండి. ఇవాళ ఒక విషయం జరిగింది. ఏం జరిగింది అంటే, కిందకి నేను మా ఆయన బట్టలు ఐరన్కి ఇద్దామని వెళ్తున్నాను. వెళ్తుంటే ఆ లోపు ఇచ్చేసి వస్తున్నాను. వస్తుంటే వెళ్ళేటప్పుడే, వచ్చేటప్పుడు అది వెళ్ళేటప్పుడే ఒక ఆవిడ ఎదురైంది. ఈ బిల్డింగ్లోంచి పక్క బిల్డింగ్లోకి వెళ్తున్నారు అనమాట. వెళ్తున్నారు. సరే ఏంటంటే ఇల్లు మారుతున్నా అంటే మారేసాము అంటే, ఎందుకంటే పిల్లలకి నిద్ర పట్టట్లేదు అంటున్నారు, అందుకనేసి మారాము అనింది. సర్లేండి మంచిదే కదా, ఏదైనా మంచిగా జరుగుతుందిలే, మంచిదే ఆ ఏరియా కూడా అని చెప్పింది. మీ ఆశీర్వాదం అనింది. నేను నా ఆశీర్వాదం ఏముందమ్మా, భగవాన్ ఆశీర్వాదం ఉండాలి, మహాదేవుడు ఆశీర్వాదం ఉండాలి, కానీ నేనేం చేస్తాను చెప్పండి దానికి. కానీ చెప్పాను, ఆ మంది మంచితనంతో, అంటే వేరే వెటకారం కాదు, ఆవిడ మంచిగా చెప్పారు, నాకు ఇప్పుడు తసల్లి అయ్యింది అని, అంటే నాకు ఇప్పుడు నిశ్చింతగా ఉంది, మంచి మాట చెప్పారు. నేను చెప్పాను కదమ్మా, మహాదేవుడు ఎదురుగా గుడి కూడా ఉంది, ఆ గుడి చక్కగా ప్రొద్దున లెగిస్తే మనం దేవుడికి దండం పెట్టుకోవచ్చు కదా. సో అందుకనేసి ఇంత అదృష్టం ఎవరు దొక్కుతుంది. నేను ఇంతకుముందు ఆ బిల్డింగ్లో ఉన్నా, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను, అంతే కదా. ఏదైనా టైం మనకి తెలీదు. మంచిగా వెళ్తున్నారు, ఉదయం చక్కగా దేవుడిది దర్శనం అవుతుందమ్మా, ఇబ్బంది ఏం లేదు, మంచి జరిగిద్ది, మంచిగానే వెళ్ళండి, మంచి పాజిటివ్ థింకింగ్ అని చెప్పాను అనమాట. ఓకే, అది వచ్చి నేను మా ఆయనతో చెప్తున్నాను, పైన నీకు తెలిసిన వాళ్ళు అటు వెళ్తున్నారు, బిల్డింగ్ మారారంటే, మా ఆయన అంటాడు కాదు కాదు వాళ్ళ సొంత ఇల్లు అంటాడు. ఏ లేదు, నేను వాళ్ళ ఆవిడతో ఇప్పుడు కలిసి మాట్లాడితే ఇప్పుడు నాతో చెప్పింది వాళ్ళ పిల్లలకి నిద్ర రావట్లేదంట అనేసి. నెక్స్ట్ పార్ట్లో ఇంకో సగం కథ చెప్తాను అనమాట. Okay done, like చేయండి, మర్చిపోకండి ప్లీజ్.